నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. స్వంత బుద్ధితోను యేసు ప్రభుని నెరుగలేను, నేనెంతగనాలోచించిన విభుని నెరిగి చూడలేను. దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి, పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి, నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా పావురమా వినుమా, నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా పావురమా వినుమా. దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. యోహాను సువార్త రె పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి చివరి వరకు మనం చదువుకుందాము. చివరి వచనం వరకు. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి, వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. యూదులు ఆయనను కొట్టవలెనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు, తండ్రి నా యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడవని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా? నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి, చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకొనున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను. వారు మరలా ఆయనను పట్టుకొన చూచిరి గాని ఆయన వారి చేతిలో నుండి తప్పించుకొని పోయెను. యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తిస్మం ఇచ్చుచున్న స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ ఉండెను. అనేకులు ఆయన యొద్దకు వచ్చి, యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని ఈయన గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైనవి అనిరి. అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసము ఉంచిరి. దేవుడి పరిశుద్ధ లేఖన భాగమును ఉదయకాలం మందు మన వినికిడిలో దీవించును గాక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుట మనకెంతో ఆశీర్వాదం, మనకెంతో దీవెన. ప్రభు సన్నిధిలో ప్రభువును తలంచుకుందాం, ప్రభువును కలిగి ఉందాం, ప్రభుతో సహవాసము చేయడం, ప్రభుతో మాట్లాడటమే దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రార్థించుకునుట. ప్రభువా మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలని హృదయపూర్వకంగా ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకునండి. అందరూ కూడా ప్రభువా మీకు నమస్కారములు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిని మనం కలిగి ఉందాం. ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. దేవా మీకే నమస్కారములని ఒక్కసారి ప్రభునికి చెప్పండి. అందరూ కూడా ప్రభువా మీకు నమస్కారములు తండ్రి, మీకు స్తోత్రాలు దేవా, గొప్ప దేవా, ఘనమైన దేవా, హృదయపూర్వకమైన నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఎంత మంచి దేవుడవు, మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హృదయపూర్వకమైన వందనములు తండ్రి, మనస్ఫూర్తిగా మీకు నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి అని ఆకాశ మహాకాశములు పట్టజాలినటువంటి గొప్ప దేవుడే సింహాసనమును విడిచి ఇదిగో ఈ యొక్క శుక్రవారం ఉదయకాల సమయంలో మనము సిలువను ధ్యానము చేసుకుందాం. సిలువనాథుడైనటువంటి యేసయ్య మన కొరకే ప్రాణం పెట్టి ఉన్నారు, మన కొరకే రక్తము కార్చి ఉన్నారు, మన పాపముల కొరకే ఆయన గాయపరచబడి ఉన్నారు. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. దేవా, ఎంత గొప్ప దేవుడో నాయనా, నా కొరక ప్రభువా మీరు ప్రాణం పెట్టింది, నన్ను ప్రేమించా మీరు ప్రాణం పెట్టింది నైనా, ఏ యోగ్యత లేదు ప్రభువా, నన్ను మీరు రక్షించుకొని ఉన్నారు తండ్రి. నైనా మీ శిలువ రక్తధారల చేత మీ స్వరక్తమిచ్చి నన్ను కొని ఉన్నారు దేవా, మీకే నమస్కారములు తండ్రి అని హృదయపూర్వకంగా మీ స్వరం విప్పి ప్రభు సన్నిధిలో ప్రభువునకు నమస్కారము చేయండి. మీరున్నటువంటి స్థలములో, మీరున్నటువంటి ప్రాంతములో, మీరున్న మీరున్న గృహములో మీ ఎదుట ప్రభు ఉన్నారు గనుక ప్రభు సన్నిధిని నిర్లక్ష్యము చేయక, ప్రభువా మీరు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు గనుక నైనా ఇట్టి రక్షణను నై మీరు నాకు అనుగ్రహించి ఉన్నారు కనుక మీకు నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము. గొప్ప దేవా, ఘనమైన దేవా, మంచి దేవా, నైనా అతి శ్రేష్టమైనటువంటి ప్రభువా ఫలములతో మమ్మల్ని తృప్తిపరచుచు ఉన్న దేవా మీకే నమస్కారములు తండ్రి అని ప్రభు వచ్చి ఉన్నారు. ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, ప్రభు మిమ్మల్ని తాకుతూ ఉన్నారు, ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు, ప్రభు మీకు సహాయం చేయటకు సిద్ధముగా ఉన్నారు, ప్రభు మీ ప్రార్థన ఆలకించుటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్నారు. విననేరకి ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు, రక్షింప నేరకు ఉండినట్లు ఆయన చేతులు కొరచి కాలేదు గనుక దేవుని యొక్క బిడ్డ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభు వైపు చూడండి, ప్రభువును తలంచుకొనండి. ప్రభువా మీకు నమస్కారములు తండ్రి అని. నీ సొంత వారి నిన్ను దాటిపోతూ ఉన్నారేమో కానీ దేవుని యొక్క బిడ్డ, మన అనుకునే వారు మనల్ని ఒంటరిగా విడిచిపెడతారేమో కానీ ప్రభు సెలవిస్తూ ఉన్నారు, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని ప్రభు మనతో కూడా ఉన్నారు, మనల్ని నడిపిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ, నువ్వు ఒంటరివి కాదు, నీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. నిన్ను ఎంతగా ప్రేమించారంటే నీ కొరకు నా కొరకు ప్రాణం ఇచ్చినంతగా ప్రభు మనల్ని ప్రేమించి ఉన్నారు. ప్రభువా మీకు నమస్కారములు తండ్రి, యేసయ్య మీకు నమస్కారములు దేవా అని హృదయపూర్వకంగా ప్రభువునకు నమస్కారం చేసుకుని ఘనపరుచుకుందాం. ప్రభువా మీకే స్తోత్రాలు తండ్రి, మీకే నమస్కారములు తండ్రి, మీ కృతజ్ఞతాస్తుతులు దేవా, మీకు వందనాలు తండ్రి అని ప్రభు సన్నిధిలో మన యొక్క పాప స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం. ప్రభువా నైనా నేను అపరాధినై ఉన్నాను ప్రభువా, నైనా మీరు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టి నన్ను రక్షిస్తే ఎన్నో మార్లు నేను పడిపోతూ ఉన్నాను ప్రభువా, నైనా ఎన్నో మార్లు నైనా నేను పాపంలో పడిపోతూ ఉన్నాను తండ్రి. ప్రభువా నేను ఏమి చేయవద్దు అనుకుంటూ ఉన్నాను వాటినే చేస్తూ ఉన్నాను తండ్రి, ఏమి చేయాలనుకుంటూ ఉన్నాను వాటిని చేయలేకపోతూ ఉన్నాను దేవా. ప్రభువా ఆత్మీయంగా వృద్ధి లేక ఉన్నాను తండ్రి, నన్ను క్షమించండి అని ప్రభు సన్నిధిలో ప్రభు పాదములు పట్టుకుని అడగండి. దేవుని పిల్లలారా, మొదటి ప్రేమ మీలో ఉన్నదా? ప్రభు సన్నిధిని కలిగి ఉంటూ ఉన్నారా? ప్రార్థన చేస్తూ ఉన్నారా? వాక్యమును ధ్యానం చేసుకుంటూ ఉన్నారా? ప్రభు నామమును మహింపరుస్తూ ఉన్నారా? నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభువుని నీవు మరిచిపోతూ ఉన్నావా? దేవుని యొక్క బిడ్డ, నిరాశలో, చింతలో, ఐక్య విచారముల్లో నీవు ప్రభువును మహింపరచలేకపోతూ ఉన్నావు కదూ. ఇదిగో ప్రభు సన్నిధిలో ఈ ఉదయ కాల సమయంలో ప్రార్థన చేయండి. ప్రభువా, నైనా నన్ను క్షమించండి దేవా, నన్ను క్షమించండి దేవా, నా కొరకు సెలువులో ప్రాణం పెట్టావయ్యా, నీవే నాకు కావాలయ్యా, నీవే నాకు ఇష్టము దేవా, నీవే నాకు గొప్ప దేవా, నీవే నాకు మంచి దేవుడవయ్యా. ప్రభువా, నన్ను ప్రేమిస్తూ ఉన్న దేవా, మీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి, నన్ను క్షమించండి దేవా అని ప్రభు సన్నిధిలో అడగండి. ప్రభువా, మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాను, నన్ను క్షమించండి తండ్రి. నా చూపులో, నా మాటల్లో, నా ప్రవర్తనలో, నా క్రియలో ఉన్నటువంటి అపరాధములన్నీ కూడా ప్రభువా మీరు నన్ను క్షమించండి దేవా అని హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో అడుగుదాం. దేవుని పిల్లలారా, దేవాది దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉండి ప్రభు వైపు చూస్తూ ప్రభు నామమును ఘనపరుస్తూ, ప్రభువా నాకు తెలిసిన ఏ అపరాధము నేను చేయను తండ్రి, నా జీవితం మీకే సమర్పణ తండ్రి, నా ప్రాణాత్మ శరీరములు మీకే సమర్పణ దేవా, గొప్ప దేవా మీకే వందనములు తండ్రి అని ప్రభు సన్నిధిలో మీ అవసరత కొరకు, మీ అక్కర కొరకు, మీ ఆత్మీయ వృద్ధి కొరకు ప్రార్థించుకొనండి. ప్రభువా, మీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు నీవు గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, మీరే నాకు సహాయము చేయండి దేవా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. దేవుని పిల్లలారా, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు గనుక ప్రభువా నా ఆత్మీయ జీవితమును వృద్ధి చేయండి తండ్రి, నా కుటుంబ పరిస్థితులను మీరు మార్చండి తండ్రి, అనేక ఆత్మలను రక్షించి బిడ్డగా నన్ను చేయండి దేవా, దీపస్తంభం మీద పెట్టిన దీపం వల్ల నన్ను ఉంచండి దేవా, నా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునండి. దేవుని పిల్లలారా, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎదురుగా ఉన్నారు. పరిశుద్ధుల సహవాసం మీతో కూడా ఉన్నది గనుక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మీ కుటుంబంలో అనారోగ్యంగా ఉన్న వారి కొరకు, మీ కుటుంబంలో బిడ్డలు చదువుకుంటూ ఉన్నటువంటి బిడ్డల కొరకు, వారికి కావలసినటువంటి జ్ఞానము కొరకు, మీ కుటుంబంలో ఉన్నటువంటి చిక్కు సమస్యల కొరకు, ఆర్థిక పరిస్థితుల కొరకు, అప్పుల బాధల కొరకు, ప్రతి విధమైనటువంటి సమస్యల కొరకు ప్రభు పాదములు పట్టుకుని ప్రార్థన చేయండి. ప్రభువా, ప్రార్థించినప్పుడు మీరు మాకు సహాయము చేయవారై ఉన్నారు తండ్రి, మీకే వందనాలు తండ్రి అని ప్రార్థించుకుందాం. అదిగో దానియేలు సింహాల బోనులో వేయబడతారు అని తెలిసి ఉన్నప్పటికీ కూడా, అట్టి శాసనము వ్రాయబడి ఉన్నదని తెలిసి ఉన్నప్పటికీ కూడా, దినమునకు ముమ్మారు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, యెరూషలేము తట్టు కిటికీ తలుపులు తెరిచి ప్రార్థించినప్పుడు వారందరూ పట్టుకుని ఉన్నారు కానీ, వారందరూ సింహాల బోనులో వేసి ఉన్నారు కానీ, అదిగో సింహాల నోరులను మూసినటువంటి శక్తి కలిగినటువంటి దేవుని యొక్క సన్నిధిని దానియేలు యొద్ద నుండి విడదీయలేకపోయి ఉన్నారు. అదిగో దానియేలుతో కలిసి దేవాది దేవుడు ఉండి ఉన్నారు గనుక, దేవుని యొక్క సన్నిధి ఉండి ఉండి ఉన్నది గనుక సింహాలు ఏమీ కూడా హాని చేయలేదు. అదే విధముగా దేవుని యొక్క బిడ్డ నీవు ప్రార్థించిన ఎడల, నీవు దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టుకునే ఎడల ఏది ఎంత మాత్రము మీకు హాని చేయదు. గనుక ప్రభు సన్నిధిలో మొరపెట్టుకునండి, ప్రార్థన చేయండి, ప్రభు సన్నిధిని కలిగి ఉండండి. మీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా ప్రభువునికి చెప్పండి. ప్రభువా మీకే నమస్కారములు తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో ప్రార్థించుదాం. ఈ ఉదయకాల సమయంలో నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఎంత మంచి దేవుడవు నాయన, ఎంత గొప్ప దేవుడవు నాయన, సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగినటువంటి దేవుడవు తండ్రి. యేసయ్య మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడవు నీవు నాయన. మా కొరకు తండ్రి నాయన సమాధి చేయబడి పునరుద్ధానుడివై తిరిగి లేచినటువంటి దేవుడవు నాయన. మా కొరకు ఆరోహణమై పరలోకంలోనికి వెళ్ళి ఉన్న దేవుడవు నాయన. మా కొరకు నివాసములను సిద్ధము చేయుచు ఉన్నటువంటి దేవుడవు నాయన. ప్రభువా మీరు మమ్మల్ని రక్షించి నైనా మీరు మరలా మధ్యాకాశములో మహిమేఘం మీద వచ్చినప్పుడు ప్రభువా మమ్మలను తండ్రి సిద్ధము చేయుచు నాయన నైనా తండ్రి పెండ్లి విందులోనికి తోడుకుని పోవు దేవుడు మీరై ఉన్నారు తండ్రి. మీకే వందనములు నాయన. మా కుటుంబ పరిస్థితులలో మా యొక్క నైనా జీవనములో తండ్రి ఎన్నో గండములు దాటించుచు ప్రభువా మమ్మల్ని నడిపిస్తూ ఉన్న మీ కృపను బట్టి మీకు స్తోత్రాలు నాయన. కేవలం మీ కృప తండ్రి, కేవలం మీ ప్రేమ నాయన, కేవలము నాయన నైనా మీరు దయగలిగినటువంటి వారై ఉన్నారు కనుక మేము చెల్లించుచు జీవించుచు నాయన మేము బ్రతుకుచు ఉన్నాము తండ్రి. మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు తండ్రి, మీ నామమునకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నాయన మీ పిల్లలైనటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. కురుంగతీయు సాతాను ప్రభువ, పడద్రోయి సాతాను ప్రభువ నాయన తండ్రి పాపములో పడద్రోసేటువంటి సాతాను ప్రభువ, అనేకమైనటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగించేటువంటి సాతాను కార్యములు నాయన మీ పిల్లలైనటువంటి వారిని వెంబడించుచు ఉండగా పరిశుద్ధాత్మ తండ్రి అనుక్షణము నాయన నాయన మీ బిడ్డలతో మీరు ఉండి ప్రభువా నాయన మీ ఆత్మను ఉంచి నాయన మీ అభిషేకమును ఉంచి నాయన మీ రెక్కల నీడలో కాపాడండి తండ్రి. మీకు స్తోత్రాలు దేవా. ప్రతి క్రైస్తవ కుటుంబంలో నాయన ప్రార్థన, ప్రతి క్రైస్తవ కుటుంబంలో సన్నిధి ఉండాలి తండ్రి. నాయన వాక్యమును ధ్యానము చేసుకునే వారుగా నాయన ప్రభా సన్నిధిలో గడిపేటువంటి వారుగా నాయన ప్రభా నాయన మీ మాటతో సాగిపోయేటువంటి వారుగా నాయన మీ చిత్తమును జరిగించు వారుగా నాయన మీరే అభిషేకించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. యేసయ్య ఏ ఒక్క బిడ్డను మీరు విడిచిపెట్టవద్దు నాయన, ఏ ఒక్కరిని నాయన మీరు వదిలిపెట్టవద్దు నాయన. యేసయ్య మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. కృపతో నింపండి నాయన. ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశంలో నుండి ప్రభువా ఏ విధముగా అయితే బయటకు తీసుకుని వచ్చి ఉన్నారో ప్రభువా వారి మధ్యలో అయితే నాయన ఎన్ని గొప్ప కార్యములను జరిగించి ప్రభువా నైనా కనాను ప్రయాణములో మీరు తోడుగా ఉన్నారో ప్రభువా, అలాగునే తండ్రి మీ పిల్లలైనటువంటి వారు నాయన పరమ కనానుకు నైనా నైనా ప్రయాణము చేయొచ్చు నైనా మీ వైపు చూస్తూ ఉండగా ప్రభువా నైనా తండ్రి మీరే నైనా తోడయండి నాయనా, మీరు నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఏసయ్య మీకు వందనములు తండ్రి. నైనా ప్రభువా ఇశ్రాయేలీల మధ్యలో ప్రభువా నైనా తండ్రి అగ్ని నైనా స్తంభము మేఘ స్తంభముగా ప్రభువా మీరు ఉన్నారు నాయన. నైనా తండ్రి క్రొత్త నిబంధన కాలములో నైనా మాకు నైనా ప్రభువా అగ్ని స్తంభము కన్నా గొప్పగా మేఘ స్తంభము కన్నా గొప్పగా నాయనా నైనా సిలువ ధ్వజముతో మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు దేవా. ఏసయ్య మీకు నా నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రభువా నైనా మీ గాయములలో స్వస్థత ప్రభువా, మీ రక్తధారలలో విమోచన తండ్రి నాయనా ప్రభువా నాయనా మీరు సిలువలో ప్రాణము పెట్టడం వలన తండ్రి నాయన మాకు వెలుగు, మాకు జీవము నాయన, మాకు ఆశీర్వాదము నాయన. నాయనా తండ్రి మాకు నాయన మీ సన్నిధి ఉన్నది కనుక ప్రభువా నాయన విడువని ఎడవాయినటువంటి మీ వైపు చూస్తూ నాయనా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వారైనా మీ వైపు చూస్తూ ప్రతి బిడ్డ కూడా నాయన సాగిపోవునట్లు నాయన మీరే సహాయము దయచేయండి నాయన. పడద్రోసేటువంటి సాతాను కార్యాలన్నీ బంధించండి నాయన. ఇదిగో ప్రభువా నాయన ఈ సమయంలో ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారి గృహాలలో నాయన మీ వెలుగు ఉండాలి నాయన, మీ సన్నిధి ఉండాలి నాయన. మీ వెలుగు వచ్చినప్పుడు ప్రభువా ప్రతి చీకటి కార్యాలు పారిపోతాయి కనుక ప్రభువా నాయన ప్రతి క్షుద్ర కార్యములు, చీకటి కార్యములు, చేతబడి కార్యములు, నిరాశ నాయన తండ్రి, దిగులు, చింత, వేదన ప్రభువ, అలాగునే తండ్రి నాయన అనారోగ్యములు నాయన తండ్రి నాయన పరిస్థితులు నాయన ప్రభువా ఎట్టి విధముగా ఉన్నప్పటికీ కూడా నాయన మీ వెలుగుతో నింపండి నాయన, మీ అభిషేకముతో నింపండి నాయన. ఆత్మపూర్ణులై ఉండుడి అని మీరు సెలవిచ్చి ఉన్నారు నాయన. మీ పిల్లలైనటువంటి వారందరూ కూడా ఆత్మపూర్ణులుగా ఉండడానికి సహాయం దయచేయండి ప్రభువా. యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి పడిపోకుండా కాపాడండి తండ్రి, మీకు వందనములు తండ్రి. ఎవరి గృహములో అయితే నాయన నైనా సమృద్ధి లేదో నాయన, ఎవరి గృహములో అయితే అనారోగ్యములతో ఉన్నారో ప్రభువా, ఎవరి గృహములో అయితే నాయన ప్రభువా రుణములతో చిక్కులతో ఉన్నారో నాయన మీరే నాయన విడిపించండి. వ్యవసాయములు, వ్యాపారములు, చేతి పనులు, ఉద్యోగాలను నాయన మీరు ఆశీర్వదించండి మా తండ్రి. ఈ దినమున ప్రభువా చేస్తూ ఉన్న ప్రయాణములను తోడైండండి, ప్రతి వాహనమునకు మీరు తోడైండండి నాయన. యేసయ్య మీకే వందనాలు తండ్రి, కృప చూపించండి నాయన. అలాగనే మా దేశ రాష్ట్ర వాసులను, మా అధికారులను నాయనా తండ్రి నాయన అన్ని వృత్తులు చేసేటువంటి వారందరినీ కూడా మీరు దీవించండి. హాస్పిటల్లో ఉన్న రోగులను మీరు బాగు చేయండి నాయన. దేవా మీకు వందనములు తండ్రి. ఐసీలో ఉన్నటువంటి రోగులను మీరు బాగు చేయండి నాయన, మీకు వందనములు. ప్రసవ నొప్పులు పడుతూ ఉన్న వారికి సులువైన ప్రసవం దయచేయండి ప్రభువా.
నాయన అటు విధముగానే ఈరోజు ఆపరేషన్ చేయాలనుకుంటూ నాయన సిద్ధము చేస్తూ ఉన్నటువంటి బిడ్డలకు నాయన ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం దయచేయండి నాయన. నెమ్మది లేక ప్రభువా మరణమును అపేక్షిస్తూ ఉన్నటువంటి బిడ్డలను నాయన ఇప్పుడే ఈ క్షణంలోనే మీరు దర్శించి ప్రభువా నైనా తండ్రి మరణ దూతను మీరు బంధించండి, మరణమును కొట్టివేయండి దేవా. మీకు వందనములు తండ్రి, మీకే వందనములు స్తోత్రాలు నాయన. మీరు ఇచ్చేటువంటి జీవముతో ప్రతి వారు నింపబడలాగున సహాయము చేయండి. మా దేశంలోనైనా మత కలహాలు లేకుండా సహాయము దయచేయండి. సహోదర ప్రేమ అందరిలో కలిగి ఉండడానికి సహాయము దయచేయండి తండ్రి. నాయన సకల మానవాళిని, సకల జీవరాశులను, సర్వ సృష్టిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువ. నాయన మీ మహిమ రాకడ కొరకు నాయన మీ పిల్లలైనటువంటి వారందరిలో మేమును సిద్ధపడలాగున నాయన వధువుగా సిద్ధపడలాగున నాయన మీరే సహాయము దయచేయండి. ప్రతి దైవజనునికి మీ దీవెన, నిర్మాణంలో ఉన్నటువంటి దేవాలయములకు మీ దీవెన మీరు దయచేయండి నాయన. నాయన కలిదిండి ప్రాంతంలో పరిచర్య చేయుచు ఉన్నటువంటి నైనా శాంతవర్ధనయ్య గారికి మీ దాసులైనటువంటి నాకును బిడ్డలకును మీ కృపను చూపించి నాయన మీ పనిలో బలముగా వాడుకొనండి నాయన. ఈ రోజు నైనా నాయన బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్తిశాలలో ప్రభువ నాయన జరగనటువంటి శాల కార్యక్రమమును తండ్రి జయకరముగా, ఆశీర్వాదకరముగా, మంగళకరముగా, శుభకరముగా, మహిమకరముగా మీరు జరిగించి నాయన తండ్రి విస్తారమైన ప్రజలు నడిపించి వారి పట్ల గొప్ప కార్యములను మీరు జరిగించమని వేడుకుంటూ ఉన్నాము. తోడై ఉండండి తండ్రి, మీకే స్తోత్రములు నాయన. అలాగునే మా ప్రభు నాయన ఘనముగా శాల నిర్మించుకోవడానికి కావలసిన సమస్తమును మీరు దయచేయండి, ధన సహాయమును మీరు దయచేయండి ప్రభువ. గొప్ప శాలను మీరు అనుగ్రహించండి తండ్రి, మీకు వందనములు. అలాగునే మా ప్రభువ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్న ప్రతి వారిని, లైవ్లో ఏకీభవిస్తూ ఉన్న ప్రతి వారిని నాయన మీరే దీవించి నాయన మీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకునమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు సన్నిధిలో ప్రభు నామమును ఘనపరుచుకుందాం. ప్రభువా మీకే వందనములు, మీకే స్తోత్రములు, మీకే నమస్కారములు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. యేసయ్యా మీకే స్తోత్రములు, యేసయ్యా మీకే స్తోత్రములు, యేసయ్యా మీకే స్తోత్రములు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరచండి. ప్రభువా మీకే వందనాలు దేవా, మీకే స్తోత్రాలు తండ్రి, గొప్ప దేవ మీకు స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును స్తుతించుకుందాం. యేసయ్యా మీకే స్తుతులు, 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 స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీ నామమునికే స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
సర్వశక్తి కలిగిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం, ఏసయ్యా మీకు స్తోత్రం అని హృదయపూర్వకంగా ప్రభు నామమును కనపరుచుకుందాం. సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా కొన్ని క్షణాలు కనిపెట్టుకుందాం. నాతో కలిసి చెప్పండి దేవుని పిల్లలారా. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడుము, అందరితోనూ మాట్లాడుము. ఆమేన్. స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన దేవా, మిక్కిలి కనికరము కలిగిన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన మీ పిల్లలైన వారందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ మీ హస్తం బిడ్డలతో కూడా ఉంచి మీరు నడిపించండి. ఈరోజు పుట్టినరోజు నైనా, వివాహ దినము నైనా, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు చేసుకునే వారికి, శుభకార్యములు చేసుకునే వారికి మీ దీవెన దయచేయండి. మా తండ్రి తినే ఆహారం, తాగే పానం మీ బిడ్డలైన వారికి ఆశీర్వాది ఆశీర్వదించి ఆశీర్వాదకరముగా ఉంచి నడిపించండి. అలాగుననే మా తండ్రి ప్రభా ఈరోజు చేసే ప్రయాణములలో, పనులలో నైనా మీ చిత్త ప్రకారం మేము సాగిపోనట్లు కృప చూపించండి. ఏమి చేయవలనో మా చేత చేయించండి, ఏమి చేయకూడదో మా చేత చేయించవద్దు తండ్రి. మీ కృపతో నింపి మీ నామమునకే మా ద్వారా మహిమను పొందమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం అపరాధము క్షమించండి. మమ్మల్ని శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తములో సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానము కలగచేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు, మన కుటుంబములకు, మన వలె ప్రార్థించుకున్న సకల పరిశుద్ధులకు సదా తోడైండి ఇహపర దీవెనలతో నింపి మహిమరాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క పాదములు పట్టుకుని ప్రభు యొక్క కృపను బట్టి దేవా మీ నామమునకు స్తోత్రములని ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మనము మరి వాగ్దానము పలికి లైవ్ ముగించుకుందాం. చూడండి, దేవుని యొక్క వాగ్దానము మరి నేను చెప్తూ ఉన్నప్పుడు మీరందరూ కూడా మరి ముమ్మారు పలుకుదాము. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదిహేను వచనము. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవుని పిల్లలారా, ఇటు వాగ్దానము స్వతంత్రించుకునండి, ధ్యానం చేసుకునండి. ప్రభు వైపు చూస్తూ మన యొద్ద నుండి సర్వరోగమును ఆయన తొలగిస్తారట. అందుకని ప్రభువు సెలవిచ్చి ఉన్నారు, నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని. గనుక సర్వరోగమును తొలగించేటువంటి దేవుని వైపు మనము విశ్వాసముతో చూసి, మరి నమ్మకముతో చూసి ప్రభు సన్నిధిని మనం కలిగి ఉన్నప్పుడు ఆయన తప్పక మన పట్ల గొప్ప కార్యము జరిగించేవారై ఉన్నారు. ప్రార్థించుకున్న మీకు అలాగే లైవ్లో ఏకీభవించిన ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన వందనములు. మరణాత. దివ్య దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు స్వస్థతశాల కార్యక్రమం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. మరి కలిదిండి మండలం మధ్వానిగూడెం సంఘ బిడ్డలైనటువంటి వారు, శాలకు వచ్చినటువంటి వారు ఎరిగి ఉన్న వారై ఉన్నారు. త్వరగా శాల కార్యక్రమంలో ఏకీభవించండి. ఎవరికైనా తెలియనటువంటి వారు ఉంటే మరి మీరు జ్ఞాపకం చేసుకునండి. మరి కలిదిండి మండలంలో ఏలూరు జిల్లా, అదేవిధంగా మధ్వానిగూడెం మరి శాల కార్యక్రమం జరుగుతుంది. దేవుని యొక్క కృపను బట్టి మరి ఎన్నో గొప్ప కార్యములు ప్రభు జరిగిస్తూ ఉన్నారు. అందరూ కూడా అనుకూలం కలిగినటువంటి వారు ఏకీభవించండి, ప్రార్థించండి. దివ్య దేవుడు మిమ్మును, మీ కుటుంబములను, మీ బిడ్డలను ఆశీర్వదించును గాక. అందరికీ మరణాత.